దానితో బయలుదేరి ప్రజ్వారుడితో కలిసి ఈ కాలకన్య కాలుడి కూతురైనటువంటి జర బయలుదేరింది రురుదుర్భౌ భౌగాఢ్యాం జరత్పన్నగపాలితం తిన్నగా ఎక్కడికి వచ్చిందంటే పాముచేత రక్షంబండ పురం మీద పడింది అందులోకి ప్రవేశించింది ఆ పురాన్ని బలాత్కారంగా ఆక్రమించింది అంటే రామ్మ నీదే ఈ పట్టణ ఎవడనడు అందుకే అదే బలంగా వచ్చి ఆక్రమించింది చూసారా ఎవరైనా జరని ఇన్వైట్ చేస్తారా అది బలాత్కారంగానే వస్తుంది అలా వచ్చింది రండి ఏమి భావాలు ఒక్కచోట బెసక్కుండా కథను అలా అల్లుకొస్తున్నాడు అండి నారదుడు ఎంత బాగా అలా వచ్చినటువంటి ఆ కాలకన్య చేత ఆక్రమించబడింది మొత్తం క్రమంగా కాలకన్య అయిన జర ఆక్రమించగానే పట్టణంలో ఈ ప్రజాగరుడి సత్తువు తగ్గుతుంది పోరాడుతున్నాడు అలాగే పాపం పడగలుగుతున్నాడు ఆ సైన్యం బలహీనమైపోతుంది క్రమంగా ఈ రాజుగారికి కూడా బలహీనత ఏర్పడింది తయోపబుజ్యమానాం వై యవనా సర్వతోదిషం ఈమెతో వచ్చిన సైన్యములు ఉన్నాయే వాళ్ళు ద్వార్భిప్రవిశ్య అన్ని ద్వారాల నుంచి లోపలికి వచ్చేసారు సైన్యం ఆ ప్రజ్వారుడు వాళ్ళని తోలుకుంటూ వాడు చూసాడు లోపలికి ఆ ప్రజ్వారుడు ఈ సైన్యం కూడా మొత్తం ఆక్రమించిపోయారు తిన్నగా ఈవిడ ఏం చేసిందంటే కాలకన్య బలే ఉన్నావురా అని చెప్పి పురంజుడిని గట్టిగా కౌగులించేసింది వాడేమి రా అని పిలవలేదు గలీ లజ్జా అనుకుంటే ఈవిడొచ్చి లజ్జ అయిపోయింది పొందాం గట్టిగా పట్టుకుంది కాలకన్యోపగూఢో నష్టశ్రీ కృపణో విషయాహాత్మక క్రమక్రమంగా అతడి అందం పోయింది ఈమె కౌగిలి దెబ్బకి జర యొక్క కౌగిలి దెబ్బకి ఇతరుకున్న పరాక్రమం పోయింది సౌందర్యం పోయింది సంపద కూడా దెబ్బతిండడం మొదలైంది పైగా విషయాలపై మనస్సు వెళ్ళటం లేదు తిరిగి భార్య వైపు చూడలేకపోతున్నాడు క్రమంగా చిత్రం ఏంటంటే భార్య కూడా ఈ మీద విముఖత్వం ఏర్పడింది ఎందుకంటే ఆలింగనం చేసుకుంది కదా ఆ పరాయాడు ఎవరు మర్చిపోవద్దండి జర వచ్చి ఆలింగనం చేసుకుంటే భార్యకు కూడా విముఖత్వం ఏర్పడుతుంది ఏమి భావాన్ని చెప్పాడు చూడండి ఇక్కడ నిశీర్ణాం విశీర్ణాం సపునీ వీక్ష ప్రతికూలాన్ అనాదృతాన్ అంతవరకు వచ్చి భజనలు చేసే చుట్టూ తిరిగిన వాడు క్రమక్రమంగా ఆదరించ ఆదరించడం మానేశారు ఏమంటారండి జర ఆక్రమించుకుంటే ఆదరణ తగ్గిపోతుంది ఒక్కడు మంచం మీదలా పడి ఉండాలి ఎవడైనా పలకరిస్తాడేమో అని చూస్తూ ఉండాలి అలాంటి పరిస్థితి ఇప్పుడు పుత్రాన్ జాయాంచ గత సహృదాం ఇతరు మంత్రులు కొడుకులు కూతుళ్ళు కోడళ్ళు అళ్ళుళ్ళు అందరూ కూడా పక్కకి పెట్టాయండి ఎవరికి పడుతుందండి ఎవరు పనులు వాళ్ళు ఉంటే ఎవరు బిజీ వాళ్ళది అవునా లేదా ఆ బిజీల్లో ఉంటూ ఉంటే జరాక్రమించుకున్నవాడు వీ ఎవరు వస్తారు అందులో జరా అనే కన్యతో ఉండాల్సిందే ఇంకా ఆత్మానం కన్యయాగ్రస్తం ఈ విధంగా కాలకన్య చేత గ్రస్తం ఒక విధంగా మింగబడినటువంటి వాడైపోయి అంతులేని దుఃఖంతో ఉంటూ ఉన్నాడు తన పైగా ఒకవైపు అనుభవించాలని కోరుకుంది కానీ జర కదలనివ్వట్లేదు వైపు వెళ్ళనివ్వట్లేదు ఇలా ఉన్నది క్రమంగా విగతాత్మగతి స్నేహ చివరికి అతనికి అనుభవానికి రావడం కూడా మానేస్తున్న భోగ్య వస్తువులు అనుభవానికి రావడం మానేస్తున్నాయి జరాక్రమించడం ఆక్రమించడం వల్ల ఇలా ఉంటూ ఉంటే ఈ గంధర్వులు ఉన్నారే చండవేగుడు యొక్క గంధర్వులు ఒకవైపు నుంచి వచ్చేసారు ఇంకొవైపు నుంచి యవన సైన్యం అంతా వచ్చేసింది వీడితో పాటు వీడు మొత్తం ఆక్రమించేసారండి పట్టణం అంతా వాళ్ళు అయిపోయారు తన ద్వార రక్షకులు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అయితే ఇంత దీంట్లో కూడాను తప్పన పడుతున్నాడు ప్రజాగురుడు అలాగే బాధపడుతున్నాడు ఇంకా ప్రజ్వారుడు నగరానికి వచ్చిన తర్వాత ఉన్నదే నిప్పు పెట్టేశాడు అతడు పట్టణానికి దానితో పట్టణం అంతా కూడా వేడి వేడిగా తయారైపోయిందండి అగ్నిజ్వాలలు తాపము పట్టణంలో క్రమ్ముకున్న ఎవడవాడు ప్రజ్వారుడు తమ్ములుంగారు గంతు మైత్తతో వసానలా ఎప్పుడైతే మంట మొత్తం ఆక్రమించిందో త్వరలోంచి చెట్టుకు నిప్పు పెడితే త్వరలోంచి వెళ్ళిపోవాలని అందులో ఉన్న పాము ఎలా అనుకుంటుందో ఈ పాము కూడా అలాగే ప్రవర్తిస్తూ వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తుంది అప్పుడు ఆ పామును కొడుతున్నారు వాళ్ళందరూ అప్పుడు ఏడవడం మొదలు పెడుతుంది ఆ శబ్దం చూడండి రోదించడం మొదలు పెడుతుంది రోదించేవేట శాస్త్రం చెప్తుంది ఏది సర్పమే ఐదు పడగల పామే ఏడుస్తుంది ఏడుపు పోగొట్టేది అది ఏడిపించేది అదే అని శాస్త్రం చెప్తుంది వేదంలో ఉన్న అర్థములండి ఇవన్నీ సామాన్యం కాదు అందుకే రురోధహ పాము ఏడవడం మొదలుపెట్టింది ఇలా జరుగుతుంటే క్రమక్రమంగా అతను కథలు లేక జరచేత ఆక్రమించబడి తన భార్య నీ పిల్లల్ని వాళ్ళని అవే వాళ్ళని తరచుకుంటూ తరచుకుంటూ బాధతో ఉన్నాడు క్రమక్రమంగా గ్రహీతం కృతీరేణీ ఏనం భయనామాభ్యపద్యత మాభ్యమధ్యత ఇలా ఉంటున్న సమయంలో అప్పుడు అసలు రాజు దిగాడు యవన్ రాజు వీళ్ళందరినీ పంపించేసి వాడు వచ్చి దిగాడండి వాడి సన్యమే కనుక వాడికి అలాగే లింక్ ఉంది వాడికి ఇప్పుడు వాడే వచ్చారు వాడి ఏమిటి ఎవరు చెప్పగలరు యవన్ రాజు పేరు భయుడు అతడు వచ్చేసాడు ఇక్కడికి ఎప్పుడైతే ఈ విధంగా అతడు కూడా వచ్చేసాడో ఇంకా పరిస్థితి చెప్పలేని విధంగా తయారైందయ్యాడు శత్రువృతి ముట్టనించబడినటువంటి దీన్నంతటిని కూడా ఇంకా తట్టుకోలేక నాగు వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఎవరు ప్రజాగరుడు వదిలి వెళ్ళిపోయాడు కొన్ని పేర్లు దగ్గర దగ్గర ఉంటే ప్రజ్వారుడు ప్రజాగరుడు కన్ఫ్యూజ్ అయిపోతారు ప్రజ్వారుడు ఎవరి నుంచి వచ్చాడు ప్రజాగరుడు నిద్రపోకుండా కాపా కాపాడుతుంటాడు రాజు రాణి నిద్రపోయినా ఈ నిద్రపోడు అటువంటిది ఇక్కడ ఇలాంటి సమయంలో కూడా అతను ఏడుస్తూ కూర్చున్నాడే పురంజరుడు కానీ తనకి చిన్నప్పుడున్న స్నేహితుడు అప్పుడు గుర్తు రాలేదు అన్నాడు చాలా గుర్తుపెట్టుకోవాల్సింది అసలు స్నేహితుడిని అప్పుడు కూడా గుర్తు తెచ్చుకోలేదు ఎవరికి కష్టం వచ్చినప్పుడు స్నేహితుడు గుర్తు తెచ్చుకోవాలి కదా ఇంత కష్టం వచ్చినప్పుడు కూడా స్నేహితుడు గుర్తు రాలేదు ఇది గుర్తుపెట్టుకోండి ఇక్కడ అంటే పట్టణం మొత్తం తగలబడిపోయింది పనికి రాకుండా పోయింది తన వారు అనుకున్న వారందరూ తన వారు కాకుండా పోయారు ఉన్న ప్రజాగరణ కూడా వెళ్ళిపోయాడు రక్షకుడు మరెవరు లేరు అలాంటి స్థితిలో వెళ్ళిపోతున్న వాడికి పైగా తన వారిని తలంచుకుంటూ వెళ్ళిపోతున్నవాడు ఆ సమయంలో కూడా నావింద తమసావిష్ట సఖాయం సుహృదం పురహ తన పాత స్నేహితుణ్ణి అజ్ఞానం చేత తలంచుకోలేకపోయాడు ఇది తమసా ఆవిష్ట తమస్సు ఆక్రమించడం చేత స్నేహితుడు రాలేదు గుర్తుంటే ఆ స్నేహితుడు వెంట నుంచి కాపాడబడేమో కానీ స్నేహితుడు గుర్తు తెచ్చుకోలేదండి ఇలా అసలైన స్నేహితుడిని గుర్తు తెచ్చుకోక కొత్తగా ఆక్రమించినవే నిజమైన బంధాలనుకుంటూ పడిపోతాడు ఎవడో ఒక్కడు తెలుసుకుంటాడు ఇప్పటిదా సా ఈ నా సంబంధము అది తెలుసుకోరు కొందరు గుర్తు రాలేదు వాడికి ఈ పరిస్థితిలో ఉన్నాడు స్నేహితుని గుర్తు తెచ్చుకోలేదు సరికదా అయ్యో పోతున్నాయని తనవారం తలచుకుంటూ పోయాడు గనక ఎంతైనప్పటికీ అతని పరిస్థితి ఎలా ఉన్నది ఇదివరకు యజ్ఞాల పేర్లతో జంతువులను కొట్టేశాడు ఆ జంతువులు వీణు కొట్టేటొచ్చి క్రమంగా అతడు భార్యని మాత్రమే ధ్యానిస్తూ పోయాడు